ప్రాణాంతకమైన వ్యాధులు dengue, chikungunya, malaria, filaria వంటి డేంజరస్ రోగాలకు కారణం దోమలు. వీటి బాధపడలేక చాలామంది రాత్రివేళ జెట్ కాయిల్స్ను కాల్చడమో, ఆల్ అవుట్, గుడ్ నైట్ వంటి మస్కిటో రీఫిల్స్ను వాడడమో చేస్తూ ఉంటారు. అయితే చాలామందికి వీటి పొగ వాసన వల్ల ఊపిరి ఆడకపోవడం లాంటి సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. కొంతమంది అయితే ప్రతిసారి అంత డబ్బు పెట్టి కూడా వాటిని కొనే స్తోమతలో ఉండరు. కారణం ఏదైనా వాటిని భరించటం తప్పట్లేదు. అయితే ఈసారి మీరు all out, good night, jet coils వంటివి కొనకుండా మీ ఇంటి మూలల్లో దాగి ఉన్న దోమలను తరిమికొట్టవచ్చు. దీనికోసం ఆల్ అవుట్, గుడ్ నైట్ల పాత రీఫిల్ ఉంటే చాలు. సహజ దోమల నివారణ ఎలా తయారు చేయాలి అంటే ముందుగా పాత ఆల్అవుట్ లేదా గుడ్ నైట్ రీఫిల్స్ను తీసుకొని వాటి మూతలను తీసివేయాలి. ఖాళీగా ఉన్న రీఫిల్లో పది నుండి పదిహేను వరకు పూజకు ఉపయోగించే కర్పూరం బిళ్ళలు వేసి అవి మునిగేటట్టు వేప నూనె లేదా కిరోసిన్ పోయాలి. ఇప్పుడు రీఫిల్ నుండి తీసిన మూతను ఫిక్స్ చేయాలి. సాధారణంగా రీఫిల్స్ను ఎలా వాడతామో అలాగే వీటిని కూడా మెషిన్స్లో ఫిక్స్ చేసి స్విచ్ ఆన్ చేస్తే సరిపోతుంది. ఇక దోమలు మటుమాయమైపోతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.